అందరికీ నమస్కారం. నా పేరు రవ. డాన్ మొగుడు నలభైయో భాగం. రచయిత తనూషా రెడ్డి గారు. ఉదయమే లేచిన నయన నీలం రంగు చీరలో పాపిట్లో కనుబొమల మధ్య కుంకుమతో ఇంకొంచెం కిందకు చూపులను దించిన వేళ నీల్కు మెడలో తను కట్టిన తాళి, నల్లపూసలు, సింపుల్ నెక్ పీస్తో ముద్దుగా ఉన్న నయన రూపాన్ని చూస్తూ కన్ను కొట్టి గ్లాస్ తీసుకున్నాడు నీల్. నయన అప్పా ఉన్నాడని రూమ్ చూసి, అప్పా మీరు గుడికి వెళ్లే సమయం అయ్యిందిగా అని ఇద్దరి మధ్య మాటలు ఎక్కడి నుంచి ఎక్కడికి పోతాయో అన్న భయంతో తండ్రిని అక్కడి నుంచి పంపించేయాలని చూస్తుంది నయన. వెళ్తాను నయన, నువ్వు వెళ్ళు, ఇతనితో మాట్లాడాలి నేను అని అంటారు శైలేంద్ర. నయన టెన్షన్తో ముందుకు అడుగులేస్తూ, అప్ప ఏం మాట్లాడతారు? ఒకవేళ అంకులిచ్చిన మాట గుర్తొచ్చి అడుగుతున్నారా? ఎన్న మురుగేష, వాడు తిన్నగా దేనికి సమాధానం చెప్పడు అని అక్కడే వాకిలి వెనుక నక్కి చూస్తూ వాళ్ళ మాటలు వినాలని చూస్తుంది నయన. మద్యపానం, సిగరెట్ అలవాట్లు తమకున్నాయని నాకు తెలుసు. ఆ దరిద్రపు అలవాట్లను మానేయాలని శైలేంద్ర అంటూ ఉండగానే సిగరెట్ ఆయన ముందు వెలిగిస్తాడు నీల్. నయన తొంగి చూస్తూ ఏం చేస్తున్నారా సచ్చినోడా అని చేతులు నలుపుకుంటుంది. పెద్దలంటే అసలు గౌరవం లేదు, డబ్బుందన్నా అని అనుకున్న శైలేంద్ర గారు, నా కూతురి కళ్ళల్లో నీళ్ళు చూస్తే ఒక క్షణం నీ ఇంట్లో ఉంచను, గుర్తుపెట్టుకో అని స్థిరంగా చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటే ఒక్క నిమిషం అని అంటాడు నీల్. వెనక్కి తిరిగి చూస్తారు శైలేంద్ర. మీరే కాదు, ఈ విషయంలో నేను మీతో అగ్రీ చేస్తాను. నయన కళ్ళల్లో కన్నీళ్లు నేను చూడలేను. మీకు ఆ దిగులు అక్కర్లేదని సిగరెట్ పడేస్తాడు నీల్. మంచిది, ఇదే చేతుల్లో కూడా చూపిస్తే బాగుంటుందని చెప్పి గుడికి వెళ్ళిపోతారు శైలేంద్ర. ఆయన వెళ్ళగానే నయన వేగంగా వచ్చి, ఏం చేసావురా? అప్పా ముందే సిగరెట్ తాగడం ఏంటి నీల్, కావాలనే చేస్తున్నావు కదా అని అంటుంది. లేకపోతే నువ్వు మీ అబ్బా షరతులు వర్తించబడను అని ఒకటే పాట పాడుతుంటే ఎలా చూస్తూ ఊరుకోవాలి? It's over, నాకంత ఓపిక కూడా లేదు ఈ బాతా కహానికి, అయితే నేను వెళ్ళాలి అని అంటాడు నీల్. ఎక్కడికి నీల్? పెళ్ళైన కొత్త పెళ్లి కొడుకు బయటికి వెళ్ళకూడదు ఇప్పుడే అని అంటుంది నైనా. అలాంటివన్నీ నేను నమ్మను నైనా, వెయిట్ చేయకు, లేట్ అవుతుంది తినేసి అని చెప్పేసి ఆసిఫ్ కార్ డోర్ తీస్తే వెళ్ళి కూర్చుంటాడు నీల్. ఉఫ్, వీడెప్పటికీ నాకు అర్థం కాడు. నేను హాస్పిటల్లో మొదటిసారి ఆపరేషన్ థియేటర్లో సిజర్ చేతిలో పట్టుకున్నప్పుడు కూడా ఇంత టెన్షన్ పడలేదని హాల్లోకి వెళ్తే మహేంద్ర గారు లైట్గా టిఫిన్ చేసి హాస్పిటల్లో న్యూ డీన్తో పనుందని వెళ్ళిపోతారు. ఆడవాళ్ళు మాత్రమే మిగిలుంటే నైనా సాయంత్రం గుడికి వెళ్ళేసి రావాలి, గుర్తు పెట్టుకో అని అంది సుమిత్ర. సరే అమ్మా అని నైనా గారెలు తింటుంటే వదిన పువ్వులు తెప్పించండి అని అంటుంది సుమిత్ర. ఉన్నాయి కదమ్మా అని నైనా అంటే అవి సరిపోదే అని సుమిత్ర అంటే ఎందుకు సరిపోవు, కేజీ పువ్వులు ఎవరు పెట్టుకుంటారని అడుగుతుంది నైనా. ఒసే ముద్దు, పెట్టుకోవడానికి కాదే, నీ గది అలంకరించడానికి. ఈ రోజు నా మనవడి కార్యానికి ముహూర్తం బాగుందని సుబ్రహ్మణ్య శాస్త్రి గారు చెప్పారని శారదమ్మ పాటి నయనకు మినీ హార్ట్ అటాక్ తెప్పిస్తుంది. ఏంటి కార్యమా, ఉన్న టెన్షన్తోనే చస్తుంటే ఇదొకటా అని మనసులో అనుకున్న నయనకు నీల్ మార్నింగ్ అడిగినప్పుడు అతని కళ్ళల్లో ఆశ చూసిన నయనకు ఒక కన్నింగ్ ఐడియా వస్తుంది. తనలో తాను నవ్వుకొని డాన్సా get ready for my sweet revenge అని మనసులోనే అనుకుంది. ఈవినింగ్కు ఇంటికొచ్చిన నీల్ను గెస్ట్ రూమ్లోనే ఫ్రెష్ అవ్వమని మధు గారు చెప్పి నయన గదికి వెళ్ళి రెడీ చేస్తారు. గుండెల్లో మెట్రో రైలు పరిగెడుతూ ఉంటే గట్టిగా ఊపిరి తీసుకున్న నయనకు అరచేతుల్లో చెమటలు కనిపిస్తే కడవలే, ఎందుకింత భయపడుతున్నాను, వాడేమీ నాకు కొత్త కాదు కదా అని మనసులో అనుకుంటుంది నయన. తలలో ఐదు మూరల మల్లెలు తురిమిన సుమిత్ర, నయన నీకేమీ చెప్పాల్సిన అవసరం లేదని అనుకుంటున్నాను. అల్లుడి గారికి తగ్గట్టు అనుగుణంగా నడుచుకో, నువ్వు కలకన్న జీవితం అందంగా మలుచుకో అని చెప్పి చేతిలో పాల గ్లాస్ ఉంచితే మధు గారు నయన తల నిమిరి బుగ్గలాగుతూ, నిజంగానే బుట్ట బొమ్మలా ఉన్నావు నయనా, మీ జీవితం ఇక్కడి నుంచి మొదలు పెట్టబోతున్నారు, సంతోషంగా ఉండండి కిందకి వెళ్ళిపోతారు అందరూ. ఏంటి వదిలేసి అలా వెళ్ళిపోతున్నారని గోర్లు కొరికేస్తూ టైం చూస్తూ ఉంది నయన. టెన్కి దగ్గరగా ఉంటే బెడ్ మీద కూర్చున్న నయన, ఎక్కడైనా అమ్మాయి కోసం అబ్బాయి ఎదురు చూస్తాడు కదా, ఇక్కడేంటి రివర్స్ జరుగుతుందని ఆలోచనలో ఉన్న నయనకు డోర్ తెరుచుకున్న చప్పుడికి తలెత్తి చూస్తుంది. తనకి మ్యాచింగ్ వైట్ షర్ట్లో ఉన్న నీల్ను చూసి ఏమున్నాడ్రా బాబు, వీడికి వైట్ బ్లాక్ సెట్ అయినట్టు ఇంకా ఏ కలర్ సెట్ కావేమోనని అనుకుని బెడ్ మీద నుండి పైకి లేచి నిలబడుతుంటే డోర్ క్లోజ్ చేసిన నీల్ నయన దగ్గరకు వస్తూ నేల అని అబద్ధం ఎందుకు చెప్పావని అడుగుతాడు. నీల్ ఊరికే చెప్పానులే అని నయన గొనుగుతూ నీల్ దగ్గరికి వస్తుంటే వెనక్కి అడుగులేస్తుంది. ఉన్న చోటు నుంచే నయనను స్కాన్ చేస్తాడు. వైట్ మెత్తటి చీరలో ట్రాన్స్పరెంట్ డీప్ బ్యాక్ నెక్ ఉన్న బ్లౌజ్తో లూజ్ జుట్టులో తురిమిన మల్లెలతో ఎర్ర గులాబీలతో నిండిన గది మొత్తం సుగంధాలను వెదజల్లుతూ ఉంటే నయన చేతిలో పాల గ్లాస్ నీళ్ళు తీసుకోబోతే షేర్ చేసుకోవాలి డాన్సా అని అంటుంది. కానీ అని నీళ్ళంటే అని బుద్ధిగా సగం పాలు తాగి నీల్కు గ్లాస్ ఇస్తుంది నయన. మిగతా పాలు తాగిన నీల్ గ్లాస్ పక్కనుంచి నయన పై పెదవి కంటుకున్న పాల మీగడను చూసి నడుం మీద చేతిని పోనిచ్చిన దగ్గరకు ఫోర్స్గా లాగుతాడు. సుకుమారమైన దేహం నీల్ రాంగ్ బాడీకు తగిలితే కిస్ మొన్న ఇవ్వకుండా హ్యాండ్ ఇచ్చావు, ఇప్పుడు ఎలా తప్పించుకుంటావో నేను చూస్తానంటూ నయనకు మాట్లాడే అవకాశం ఇవ్వని నీల్ ఇద్దరి పెదవులను ఏకం చేస్తాడు. నయన చేతులు తెలియకుండానే నీల్ వీపు చుట్టూ అల్లుకుంటే నీల్ పెదవులు నయన పెదవుల్లో దాగున్న తీయటి అమృతాన్ని కొల్లగొట్టే పనిగా కదులుతున్నాయి. మైకం కమ్మి కళ్ళు మూసిన నయన బాడీను ఫ్రీగా వదిలేసి నీల్ ముద్దుకు పరవశిస్తూ ఉంటే కసుక్కున దిగిన పంటి ధాటికి స్పృహలోకొచ్చి వీడి టచ్ చాలు నన్ను మాయగా పడేయడానికి, ఇల్లనైనా వీటితో ధర్మయుద్ధం చేసినా మనం గెలవలేం, అధర్మంగా అయినా గెలవాలి అని పంతంగా అనుకున్న నయన నీల్ భుజాల మీద కొడుతుంది. వదిలిన నీల్ స్ట్రాబెర్రీ ఫ్లేవర్ అని నవ్వితే పావి బొక్క పెట్టేశాడని చిరుకోపంగా చూస్తూ నీల్ మనం ఒక గేమ్ ఆడదామా అని అంటుంది నయన.
వియర్డ్గా చూస్తాడు నీల్. నీల్ అని గారంగా అడిగితే ఈ టైంలో ఎవరైనా గేమ్స్ ఆడతారే? అసలే ఉప్పు కారం తినే మగాణ్ణి నువ్వు ఇలా టెంప్ట్ చేస్తూ ఉంటే ఎలా కుట్టి అని నడుము నలిపేశాడు నీల్. అబ్బా రావణ్ అని కీచుగా అరిచిన నైనా ముందు గేమ్ ఆడదాం. మరేమో నేను నిన్ను ఎంత టెంప్ట్ చేసినా నువ్వు అసలు నిగ్రహం కోల్పోకూడదన్నమాట. అప్పుడే నువ్వు గెలిచినట్టు. అప్పుడు నువ్వేం చెప్పినా నేను వింటాను. ఒకవేళ టెంప్ట్ అయితే నేను విన్ అయినట్టు లెక్క. సో అప్పుడు నేను నువ్వు చెప్పినట్టు వినాలని నైనా పెద్ద స్కెచ్ని వేస్తుంది. ఎందుకు ఈ గేమ్? ఏం ప్లాన్ చేసావు బేబీ డాల్ అని నీల్ కళ్ళు చిన్నవి చేసి అడుగుతాడు. అమ్మో దొంగ కల్లోడు కనిపెట్టేశాడు అనుకున్న నైనా అది అదేం లేదు ఊరికే మనకు లైఫ్ లాంగ్ మెమరీగా ఉంటుందని నైనా నవ్వి టెన్షన్ని దాస్తూ ఉంటుంది. ఆ సరే కానీ పాప అని నీల్ బెడ్ మీద కూర్చుంటే మురుగేష నేనే గెలవాలి, ఈ డాన్స్ సాబ్ను ఒక ఆట ఆడుకోవాలని మనసులో అనుకున్న నైనా నీల్ థైస్ మీద కూర్చొని ఫీలింగ్స్ వస్తున్నాయా నీల్ బంగారం అని నీల్ మెడ మీద చుట్టూ చేతులేస్తూ అడుగుతుంది. నీల్ వీక్నెస్ తెలిసి కావాలనే నైనా నీల్ని రెచ్చగొడుతూ ఉంటే నడుముని చుట్టుకోవాలని ఆరాటపడుతున్న చేతులకి సంకెళ్ళు వేసి లేదని తలూపుతాడు నీల్. నీల్ కళ్ళలోకి చూస్తూ దగ్గరికి వంగిన నైనా నీల్ పెదవులకు తన పెదవులు తాకి తాకనట్టుగా తాకించి ఇప్పుడు అని నీల్ మొహం మీదే హెయిర్ బ్లో చేస్తుంది. నీల్ కళ్ళు మూసుకుంటే నైనా నీల్ నెక్ దగ్గర వేలుతో రాస్తూ how strong you are అని కితాబిస్తుంది. మరుక్షణం నీల్ చేతుల్లో నైనా నడుము నలిగితే క్షణాల్లో నైనా బెడ్ మీద ఉంటే నీల్ ఆమె మీద ఉంటాడు. ఇంకా చూడలేదు నువ్వు అని నయన కంఠం మీద ముద్దుల వర్షం కురిపిస్తే పిన్ తీయకుండానే కొంగును లాగిన నీల్ నయన పెదాల్ని అందుకోపోతే కుడి చేయి ఇద్దరికి అడ్డుగా ఉంచి ఎడమ చేత్తో నీల్ పల్స్ చెక్ చేసి your pulse rate is increase, your heart beat is rising so fast, so నువ్వు ఓడిపోయావని అంటుంది నయన. ఈ టైంలో నువ్వు ఇలా ముస్తాబై రెచ్చగొడుతూ ఉంటే నాకు ఫీలింగ్స్ లో హైలోనే ఉంటాయి బేబీ డాల్ అని అంటాడు నీల్. వాటెవర్, నువ్వు ఓడిపోయావని నీల్ ఛాతీ మీద ఎడమ వైపున్న ఈగిల్ టాటూని తడుముతూ అంటుంది నైనా. నీల్ సైడ్ స్మైల్ ఇచ్చి అయితే అని అంటాడు. నేను చెప్పినట్టు నువ్వు వినాలి, it's my turn అని నీల్ బుగ్గను కొరుకుతుంది నైనా. నొప్పికి నీల్ కళ్ళు మూస్తే నైనా నీల్ పెదవులకి పెక్కిచ్చి no first night good night అని బెడ్ దిగేస్తుంది. ఏంటే ఇది అని నీల్ కోపంగా అడిగితే నన్ను ఏడ్పించినందుకు నా రివెంజ్. మళ్ళీ మళ్ళీ ఇలాంటి గోల్డెన్ డే నాకు ఎప్పుడు రావాలి? నేను ఇప్పుడు నీ మీద రివెంజ్ తీర్చుకోవాలి డాన్స్ అప్. అందుకే ఇది మాటిచ్చావు ఓడిపోతే నేను చెప్పినట్టు వింటానని. సో బుద్ధిగా నువ్వు బెడ్ మీద నేను సోఫాలో అని బ్లాంకెట్ తీసుకుని ముసుగేస్తుంది నైనా. అలాంటప్పుడు ఎందుకే ఇదంతా అని నీల్ అసహనంగా అంటే నిన్ను ఊరించి ఉడికించి కవ్వించి పైనుంచి కిందకు తోసేయడానికని మళ్ళీ బ్లాంకెట్ నిండా కప్పుకుంటుంది నైనా. రాక్షసి, ఇంత కన్నింగ్ మైండెడ్ ఎప్పుడయ్యావే? అమాయకంగా నన్ను చూస్తేనే భయంతో వణికిపోయేది. పే చేస్తావు అన్నిటికీ కలిపి అని బెడ్ మీద బోర్లా పడుకుంటాడు నీల్.
ఉదయం కాస్త లేట్గా లేచిన నీల్కు నయన కనిపించకపోతే కిందకి వెళ్ళిందేమోనని అనుకుని గది నుండి బయటకొస్తే కాఫీ అని మెరుపులా తన ముందు వాలుతుంది నయన. చీరలో ముస్తాబైన నయనను చూసి ముఖం తిప్పుకొని నాకొద్దని షర్ట్ బటన్స్ పెట్టుకుంటూ కిందకొస్తాడు. నయన ఎందుకొద్దు అని అడిగితే సమాధానం చెప్పకుండా అత్తయ్య అని తీయగా పిలిచి సుమిత్రను ఆకాశం అంచుల వరకు తీసుకుని వెళ్తాడు నీల్. ఏం కావాలి అల్లుడు గారు అని సుమిత్ర నవ్వుతూ అడిగితే గార్లు వద్దు కానీ మీ చేతి కాఫీ కావాలి, మీ చేతి కాఫీ ఆసం అని అంటాడు నీల్. ఇప్పుడే తెస్తాను బాబు అని తుమ్మ ముద్దులా నిలబడిన నయనను సీరియస్గా చూసి కిచెన్లోకి వెళ్తుంది తల్లి. రాత్రి జరగని ఫస్ట్ నైట్ జరిగిన వార్పు కోపంగా ఉన్నాడని ఆ కాఫీ నయననే తాగేసి తన గదికి వెళ్ళిపోతుంది. శైలేంద్ర గారు బయట నుండి రావడంతో నీల్ని చూసి ఎదురుగా కూర్చొని సుమిత్ర అని పిలిస్తే భర్తకు అల్లుడికి కాఫీ అందిస్తుంది సుమిత్ర. కాఫీ తాగిన నీల్ పైకి నయన గదికి వెళ్ళిపోతే నయన బెడ్ మీద కూర్చొని ఉంటుంది. ఆమెను చూడకుండా వాష్రూమ్ వైపు వెళ్తుంటే నీల్ కోపమా నాపైన అని అడుగుతుంది. లేదు తాపం తప్పుకో అని నయన భుజం పట్టుకుని పక్కకు జరిపి ఫ్రెష్ అవడానికి వెళ్ళిపోతాడు. నీ కోపం ఎలా పోగొట్టాలో ఎన్కు ఎరుగుమా అని అనుకుని నీల్ కోసం డ్రెస్ తీసి పెట్టి వెయిట్ చేస్తుంది. టవల్తో వచ్చిన నీల్ నయనను పట్టించుకోకుండా ఆమె ముందే డ్రెస్అప్ అవుతుంటే షర్ట్ బటన్స్ పెట్టడానికి వస్తుంది నయన. నో thanks అని చెప్పి తనే బటన్ పెట్టుకున్న నీల్ అద్దంలో చూసుకుంటే నీల్ అని గారంగా పిలిచి ముద్దు పెట్టడానికి వస్తే నయన పెదాల మీద చూపుడు వేలు ఉంచి ఇంపార్టెంట్ వర్క్ ఉంది వెళ్ళాలి డిస్టర్బ్ చేయకని సీరియస్గా చెప్తే నయన వెనకడుగు వేస్తుంది. వాలెట్ మొబైల్ తీసుకుని వెళ్తుంటే ఎప్పుడొస్తావని అడుగుతుంది నయన. నేను రాను ఇంకా నా ప్యాలెస్కి వెళ్ళిపోతున్నాను. ఏ ఎందుకు? నీ వేషాలు చూడలేక ప్రశాంతంగా పడుకోవడానికి అని అంటాడు నీల్. మూతి ముడిచిన నయనను పట్టించుకోకుండా వెళ్ళిపోతాడు నీల్. రావణ్ పావి ఎన్ని రోజుల ఎలక నేను చూస్తానని నయన పంతం పూని నైట్కు నీల్ని ఎలా ఇంటికి రప్పించాలా అని ప్లాన్ చేస్తోంది. టైం ఎనిమిది అవుతున్న నీల్ రాకపోతే మధు గారి దగ్గరికి వెళ్ళిన నయన అత్తమ్మ నీల్ నా మీద కోపంతో వెళ్ళిపోయాడు, ఇంకా రాలేదు, మీరు ఫోన్ చేయండి అని అంటుంది. ఏమైంది నయనా, ఎందుకు కోపంగా వెళ్ళిపోయాడని మధు గారు అడిగితే ఇదే అల్లుడు గారిని రాత్రి ఇబ్బంది పెట్టుంది వదిన అని కూతుర్ని కోపంగా చూసి మీరు కాల్ చేయండి అని అంటుంది సుమిత్ర. ప్యాలెస్ లో రెస్ట్ తీసుకుంటున్న నీల్కు తల్లి నుండి కాల్ వస్తే లిఫ్ట్ చేసి మామ్ అని అంటాడు. ఎక్కడున్నావు నీల్? నా ప్యాలెస్ లో మూడు రాత్రులు జరగకుండా ఇద్దరూ ఇలా వేరువేరుగా పడుకోకూడదు నీల్, వచ్చి మీ గొడవ ఏదో గదిలోనే చూసుకోండని సీరియస్ గా చెప్పి కాల్ కట్ చేస్తారు మధు గారు. అమ్మయ్య వస్తున్నాడని నైనా సోల్ హ్యాపీ అయితే ఇంకా ఇక్కడే ఉన్నావంటే అన్నీ నేనే చెప్పాలా, వెళ్ళి రెడీ అవ్వని తల్లి కసిరితే పరుగున తన గదికి వెళ్ళి అప్సరసలా రెడీ అయిన నైనా ఇంకా ఏడిపించను బంగారం, I am waiting for you అని అనుకుంటుంది నైనా. నీల్ వచ్చేసరికి నైనా ఎక్కడా కనిపించదు. నీల్ కిందకొచ్చి ముందుకు వెళ్తే సరికి బామ్మగారి గది నుండి మాటలు వినిపిస్తాయి. ముందే చూసుకోవాలి కదా నయనా, అవేవో టాబ్లెట్స్ ఉంటాయి కదా అని సుమిత్ర కరుగ్గా అంటుంది. వదిన తన తప్పే ఉంది, పైగా అలాంటివి వాడకూడదు. నీల్ వచ్చాక నేను మాట్లాడతాను, నా బిడ్డ అర్థం చేసుకుంటాడు. నువ్వు రెస్ట్ తీసుకో నైనా అని చిన్నపోయిన మొహంతో ఉన్న నయనా తల నిమురుతారు మధు గారు. ఏదో ఆడవాళ్ళ మ్యాటర్ అని అర్థం చేసుకున్న నీల్ మామ్ అని పిలుస్తాడు. నీల్ బాబు భోజనం వడ్డిస్తాను రండని సుమిత్ర అంటే వద్దు, ఏమైంది తనకు ఒంట్లో బాలేదా అని అడుగుతాడు నీల్. సుమిత్రకు ఎలా చెప్పాలో అర్థం కాక చూస్తే మధు గారు తను నిద్రపోతోంది, నువ్వు వెళ్ళి డిన్నర్ చేయి నీల్ అని అంటుంది. ఎక్కడుందని అడుగుతాడు నీల్. అది బాబు, ఇప్పుడు నువ్వు అమ్మాయిని చూడకూడదు, ఉదయం తలంటు స్నానం చేశాక చూడొచ్చు అని సుమిత్ర గారంటే బామ్మగారి గదికే నేరుగా వెళ్తాడు నీల్. బామ్మగారు గుడి భజనకు వెళ్ళి ఇంకా రాకపోతే నయన ఒక్కతే గదిలో ఉంటుంది. చీర తీసి చుడీదారు వేసుకున్న నయన అటు తిరిగి విండోలో నుంచి బయటకు చూస్తుంటే నీల్ నయన అని పిలుస్తాడు. నీల్ నువ్వేంటిక్కడ? అమ్మ భోజనం వడ్డిస్తుంది, ఇప్పటికే లేట్ అయింది, వెళ్ళి డిన్నర్ చేయి అని అంటుంది నయన. దగ్గరికి వస్తున్న అతన్ని చూసి అక్కడే ఆగు నీల్ అని వెనక్కి వెళ్తున్న ఆమెను చిరాగ్గా చూస్తూ ఏమైందని అడుగుతాడు నీల్. అది ఇప్పుడు నువ్వు నన్ను తాకకూడదు, it's my periods time అందుకే అంటున్న నయనను రెండు చేతుల్లోకి తీసుకుంటాడు నీల్. నీల్ ఏం చేస్తున్నావు, దించు నన్ను కిందకు అని నయన గోల చేస్తుంటే సుమిత్ర గారు కంగారుగా దగ్గరికొచ్చి మా ఆచారం ప్రకారం నీల్ బాబు ఈ సమయంలో తనని నువ్వు తాకకూడదు, మలినం అంటున్న సుమిత్ర గారి మాటకి చేతిని అడ్డుగా చూపించి ఇంకా ఇలాంటివి నమ్మడం పాటించడం ఏంటత్తయ్య, తను నా వైఫ్, నేను చూసుకుంటాను, నేనేమీ మలినం అవ్వనని సీరియస్గా చెప్పి బెడ్రూమ్ తీసుకుని వెళ్తాడు నీల్. డోర్ క్లోజ్ చేసి తిన్నావా అని అడుగుతాడు నీల్. అని నైనా అంటే స్టమక్ మీద చేతి నుంచిన నీల్ నొప్పిగా ఉందా అని అడుగుతాడు. నీకు కూడా ఇలాంటివి తెలుసా డాన్ సాబ్ అని నైనా అడుగుతుంది. కొంచెం తెలుసు, అది కూడా నీ వల్లే. ఒకసారి నిన్ను హాస్పిటల్లో నుండి పిక్ చేసుకున్నప్పుడు చూశాను, అడిగితే స్టమక్ పెయిన్ అన్నావు, అర్థం కాక గూగుల్లో సెర్చ్ చేసి తెలుసుకున్నానని అంటాడు నీల్. నైనా నీల్ గడ్డం పట్టుకుని లాగుతూ సారీ, ఈ రోజు కూడా నిన్ను డిసప్పాయింట్ చేశానని నైనా అంటే పాగల్, ఇప్పుడు కూడా నీకు అదే గుర్తొస్తుందా అని అంటూ ఇద్దరి నుదుర్లు ఆనించి తన ముక్కుతో నయన ముక్కుని రాస్తూ పడుకో అని అంటాడు. అని అంటూ నీల్ ఒడిలో తల పెట్టుకుని పడుకుంటుంది నయన. తెరుచుకున్న కిటికీల నుండి చల్లటి గాలి వీస్తుంటే నయన నీల్ని చూస్తూ నవ్వుతుంది. ఎందుకో ఆ నవ్వు? అక్కడేముందని చందమామను చూపిస్తుంది నయన. నీల్ కనుబొమ్మలు ముడేసి మూన్ అని అంటే నాకు మాత్రం నువ్వే కనిపిస్తున్నావు, ఆ మూన్ కూడా my man ముందు దిగదుడిపే అని కళ్ళను మెరిపిస్తూ అంటుంది నయన. నీల్ నవ్వి మొహం తిప్పేస్తాడు. ఓయ్ నువ్వు బ్లష్ అవుతున్నావా, how cute, నా జన్మ ధన్యమైంది నీల్ బాయ్ గారు అని అంటుంది నయన. నీకు జస్ట్ నీల్ బేబీ డాల్, హాస్పిటల్కు వెళ్ళాలని ఉంది, చాలా రోజులైంది, ఇలాగే ఇంకో ఫైవ్ మంత్స్ కొనసాగితే ప్రాక్టీస్ పోతుంది నీల్. వెళ్దువులే, ఒక టూ మంత్స్ నాకు ఇచ్చేసి వెళ్ళు అని అంటాడు నీల్. ఎందుకు టూ మంత్స్ ఫ్యామిలీ ట్రిప్ వెళ్తున్నామా నీల్? నాకైతే బద్రీనాథ్ వెళ్ళాలని ఉంది ఇంకా అని ఏదో నయన అనబోతూ ఉంటే, ఏయ్ మూసే, నేను అన్నది నాతో అని, ఫ్యామిలీతో కాదని అంటాడు నీల్. విసుగ్గా ఉన్న నీల్ మొహాన్ని చూస్తూ నీతో నా ఎక్కడికి అని అడుగుతుంది నయన. చెప్పను, చూపిస్తాను బేబీ డాల్. బేబీ డాల్, నువ్వప్పుడు నన్ను ఇలా పిలిస్తే ఎక్కడలేని కోపం వచ్చేసేది నాకు తెలుసా నీల్, మరిప్పుడు అని అనుకుంటూ అని బెడ్ రెస్ట్కు ఆనుకుని నయన బెల్లని తన చేతి వేళ్లతో పెనవేస్తూ అడుగుతాడు నీల్. బాగుంటుంది నీల్, ఫీలింగ్స్ వస్తున్నాయి సామి. What song Neel అని నయన అంటే, పైత్యం ఎక్కువైంది నీకు, గమ్మున పడుకో బేబీ డాల్ అని కసురుతాడు నీల్. నవ్విన నయన గుడ్ నైట్ డాన్స్ ఆఫ్ అని నీల్ నడుము చుట్టుకొని కళ్ళు మూసుకుంటుంది. ఆమె వీపు నిమురుతూ మొహం మీద గాలికి పడుతున్న జుట్టును చెవి వెనక్కి సర్దుతూ నేను చూసిన అద్భుతం నువ్వే అనుకుని మనసులో అనుకుంటాడు నీల్. నయన నిద్రపోతే బెడ్ మీద పడుకోబెట్టి తను పడుకొని దగ్గరికి లాక్కొని గుండెలకి అదుముకుంటాడు నీల్. కథ ఇంకా ఉంది. మరి ఇంత అన్యోన్యంగా ఉన్న వీళ్ళ మధ్య ఎడబాటు తప్పదా? వీళ్ళ జీవితంలో ఆ ప్రమాదం ఏ వైపు నుంచి రాబోతుంది? ఎవరి ద్వారా రాబోతుంది? తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కథ నచ్చితే లైక్ చేయండి. Thank you so much.